యాంకర్ శివ గారు ఎక్కడున్నా ప్రదర్శించాలని కోరుతున్నాను.
హలో. ఆహా, డ్రాలో ఏడో జతగా శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలయ్య గారి మాధవరాజు గారి అఖండ తిక్కోడు బరిలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న AK 4147 వారి జత కన్నా కేవలం ఈ జత 4 సెకండ్లు మాత్రమే వెనకంచులో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న AK 4147 జత వారి కన్నా ఈ జత 12 సెకండ్ల వెనకంచులో ఉన్నాయి. ఆహా! దయచేసి డ్రాలో 8వ జత వారు శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరెప్ప మనుడు రఘు సుల్తాన్ రాఖీ భాయ్ మీ జతను ప్రవేశపెట్టాల్సిందే కోరుచున్నాం.
బ్రో లైవ్ కొంచెం తొందరగా పెట్టు, త్వరగా పెట్టండి బ్రో. వాళ్ళు తొందరగా స్టార్ట్ చేస్తేనే కదా లైవ్ పెట్టేది తొందరగా.
అడ్వాన్స్ గా ఉండాలి.
Next day Sultan Rocky boy,
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Sultan Rocky boy ఈరోజు నాలుగో ప్రైజా? ఏంది బ్రో అంత మాట మాట్లాడుతున్నావు?
ఎన్నో కాడు బ్రో సుల్తాన్? ఎనిమిదో కాడు సుల్తాన్. చెప్పలేం బ్రో, తిరగొచ్చు. మొన్ననే దెబ్బ పడింది.
జనరేటర్ ఉంటుంది, చార్జ్ చేయమంది. మరి కరెంట్ మీద అప్పుడు నిలబెట్టక రాదా?
డీజిల్ లేదంట మళ్ళీ దాంట్లో.
రాకేష్ ఇస్తాడు చూడే. మరి టైమింగ్ అని చెప్పు. ఆ జనరేటర్
డీజిల్ లేదంట దాంట్లో. ఇక్కడ అర్థం కాలేదు బ్రో అది నాకు సరిగా. ఇక్కడ జరూరత్ నహీం దర్గానా? ఐదో రౌండ్. కొద్దిగా మైక్ పోయింది, అందుకే చెప్పలేదు. చెప్తాడు, కొద్దిగా వెయిట్ చేయండి. నెక్స్ట్ డే అన్న రాఖీ సుల్తాన్. మూడో స్థానంలో రెండు సమానం అంట.
యాక్చువల్గా అంటే మంగయ్య బుల్సే రావాలి బ్రో ఫస్ట్, జస్ట్ మిస్ అంతే. అన్నా కొద్దిగా జరగండి అన్నా.
హలో, మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత 10 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న డిఎస్ బుల్స్ జత కన్నా ఈ రౌండ్లో ఈ జత చెప్పనా 20 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
AK-47 రెండో స్థానంలో ఉండదు.
రెండో రౌండ్ 10వ రౌండ్ మిత్రమా, సమయం 3 నిమిషాలు మాత్రమే.
అన్నా ఎక్కడ విలేజ్?
మండలం లైవ్ ఏం పేరు పెట్టినా?
హలో,
ఏది?
Shiva A to Z channel
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
bro. Village Mukkelu bro.
మూడో స్థానంలో కొనసాగుతున్న డిఎస్ బుల్స్ వారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Village name వచ్చేసి ముక్కెలు, మండలం పత్తికొండ అనుకుంటా.
ఏం పేరు పెట్టినా లైవ్?
Shiva A to Z channel.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న డిఎస్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఈ రౌండ్లో 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా,
అన్నా
మీరు కొద్దిగా ఇట్లా జరగారా, అడ్డం రావద్దండి నేను. మళ్ళీ
వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
ఏం పేరన్నా?
దయచేసి తదుపరి జత రావాలని సుల్తాన్ రాఖీపై
Shiva A to Z channel.
ఏంటి?
మీకు సమయం ఆఖరు ఒక్క నిమిషం మాత్రమే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము మీకు ఆఖరి 30 సెకండ్లు మాత్రమే.
జరుగు బ్రో వెనక్కి. ఏ తమ్ముడు ఓయ్.
హలో, 20 సెకండ్లు. హలో, డ్రాలో ఏడో జతగా శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలగారి మాధవరాజు గారిని అఖండ చిత్తూరు. వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 3332 అడుగుల 9 ఇంచుల. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో ఉన్నాయి. వీరు పూర్తిగా లాగినటువంటి దూరము 13 రౌండ్లు పూర్తి చేసి
మొదటి స్థానంలో ఎవరు ఉన్నారు? మొదటి స్థానం
82 అడుగుల 9 ఇంచులు లాగినాయి. పూర్తిగా లాగినటువంటి దూరము 3332 అడుగుల 9 ఇంచులు. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో ఉన్నాయి. కానీ ఇది గట్టి సొమ్ము అంటే నేను చెప్పలేను.
అదేదో ఉంది బ్రో ఫస్ట్ స్థానంలో, పేరు తెలియదు నాకు.
నెక్స్ట్ జత రాబోతున్నది హెవీ కాంపిటీషన్ జత సుల్తాన్ రాఖీ భాయ్ అలా రావాలని. నెక్స్ట్ జత హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది.